అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసం మీరు ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించడం కోసం ఒక మొబైల్ అప్లికేషన్ ఉందని మీకు తెలుసా? So that is Sita mobile application. Sita is nothing but she is the hero always. So దాని అబ్రివేషన్ అనమాట. సో ఇదంతా కూడా చాలా మందికి నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చేసినప్పుడు కూడా చాలా మంది చూసే ఉంటారు, కానీ అది చాలా అప్డేట్ అయిందనమాట. మీరు దాంట్లో మీ ఉత్పత్తులను అమ్ముకోవచ్చు, మీరు ఆన్లైన్ సర్వీసెస్ ఇవ్వచ్చు, ఏదైనా జాబ్ అయినా చేయొచ్చు, ఏదైనా వస్తువులను అమ్ముకోవచ్చు లేదా కొనుక్కోవచ్చు. మనము బేసిక్గా ఏదైనా స్టాల్స్ పెట్టడము జరిగినప్పుడు అక్కడికి వెళ్తూ ఉంటాము, షాప్లో ఆఫ్లైన్లో అమ్ముకుంటాము, ఆన్లైన్లో యూట్యూబ్ వీడియోస్ చేస్తూ లేదంటే ఇన్స్టా పేజ్లో ఫేస్బుక్ పేజ్లో అప్లోడ్ చేస్తూ అమ్ముకుంటాము. అవన్నీ కాకుండా ఇది